నమస్తే అండి, నా పేరు Prashanth Kumar, Vysaly Detector Private Limited, Hyderabad, Telangana, grade 1 geo services. మా జియాలజిస్ట్ డాక్టర్ లక్ష్మణ్ గారు అండి. సో కస్టమర్ రాజు గారు అండి. సో ఈ ఏరియా ఎక్కడ రాజు గారు? ఏ పేరు ఏరియా పేరు?
కాలకల్,
కాలకల్. ఏమంటారు?
Manoharabad mandal, Medak district.
Medak district. Okay. So sir ఇక్కడ ఆల్రెడీ ఒక బోర్ ఇక్కడ డ్రిల్ చేశారండి. మీరు చూడండి ఇక్కడ. సార్ లక్ష్మణ్ సార్, మీరు కంటిన్యూ చేయండి.
సో ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయండి, రైతు ఏం చేశాడంటే ఇక్కడ ఒక బోర్ డ్రిల్ చేశాడు కొబ్బరికాయతో సంథింగ్ ఏదో వాళ్ళు సో వాస్తు ప్రకారం వచ్చేసి సర్వే చేసుకున్నారు ఇది.
సార్ వాస్తు ప్రకారంగా సార్
సో దీంట్లో వచ్చేసి వాళ్ళకు డస్ట్ తప్పించి వాటర్ అనేది రాలేదు. సో మనం వచ్చేసి సైంటిఫిక్ వేలా సైంటిఫిక్ సర్వే చేస్తే మనకి ఇక్కడ వచ్చిన పాయింట్.
ఇక్కడ
సో ఇక్కడ ఏంటంటే మనకు జస్ట్ ఆన్ నుంచి ఇక్కడ ఒక 6 మీటర్లు అంటే సో అప్రాక్సిమేట్లీ ఒక 20 ఫీట్స్ డిస్టెన్స్లో మనం వచ్చేసి పాయింట్ రికమెండ్ చేసాం ఇక్కడ సైంటిఫిక్ వేలా. సో దాని ఇక్కడ వాళ్ళకి వచ్చేసి 1 ఇంచు వాటర్ వచ్చాయి. సో ఆ 1 ఇంచు వాటర్ వచ్చేసి మనము వీళ్ళకు సక్సెస్ ఇచ్చాము. దీని ద్వారా ఏంటంటే రైతులకు ఒకటే నా విజ్ఞప్తి, సో మీరు ఆ కొబ్బరికాయ చూపించుకుంటే చూపించుకోండి, కాకపోతే ఒకటి నా సిన్సియర్ అడ్వైస్ ఏంటంటే సైంటిఫిక్ సర్వే నమ్మడం వల్ల ఎగ్జాక్ట్లీ ఎక్కడ వేయాలి పాయింట్, సో సూటబుల్ అంటే ఆ జోన్ ఏందనేది, ఆ లేయర్స్ ఏందనేది మాకు ఆ విధంగా తెలుస్తాయి. ఆ ఫ్రాక్చర్స్ ఎక్కడ జనరేట్ అవుతున్నాయి, సో ఎంత డెప్త్లో ఉన్నాయి, సో వాళ్ళకి రికమెండ్ చేయాలా వద్దనేది. సో దీన్ని బట్టి మేము ఏం చెప్తున్నాం అంటే రైతులకు క్లియర్ కట్గా వచ్చేసి సైంటిఫిక్ సర్వే చేయడం వల్ల వచ్చేసి మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు.
సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఒక 1000 గజాల ప్లాట్ అండి. ఈ 1000 గజాల ఇంచ్ బోరు అనేది సరిపోతుంది ఈ చెట్లకు. మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఆ వెనకాల బోర్ ఒకసారి చూపెడతాము. వెనకాల బోర్, ఆ బోరుకి పెద్ద కేసింగ్ చిన్న కేసింగ్ 500 ఫీట్లు ఒక చుక్క నీళ్ళు రాలేదు. సో ఇక్కడ కూడా మళ్ళీ ఒక పెద్ద కేసింగ్, మళ్ళీ ఒక చిన్న కేసింగ్.
చిన్న కేసు
అంటే ఎందుకు ఇంత మనీ వృధా చేసుకుంటారు? సైంటిఫిక్ పద్ధతిగా పోతే ఎగ్జాక్ట్ గా ఫ్రాక్చర్స్ ఎక్కడున్నాయి, ఎంత డెప్త్లు ఉన్నాయి అనేది ఒక జియాలజిస్ట్ ఆ సర్వే మిషన్ తోటి చేసుకుని ఒక కరెక్ట్ గా ఒక క్లారిటీగా వచ్చి ఇక్కడ డ్రిల్ చేసుకోవచ్చు, ఎంత లోపల చేసుకోవచ్చు అనేది ఎక్విప్మెంట్ ద్వారా చెప్తారు. సో అనవసరంగా ఇంత డబ్బు వేస్ట్ చేసుకోకూడదు అనేది ఒకటి మా చిన్న రిక్వెస్ట్ అండి. రెండోది దీని గురించి రాజుగారు చెప్తారు. సో రాజుగారు చెప్పండి, అసలు ఎలా ఉంది ఇప్పుడు మీకు?
ఇప్పుడు పర్లేదండి. లాస్ట్ 2 months back ఆ బోర్ డ్రిల్ చేసాము.
అది ఆన్ చేయనా?
కొబ్బరికాయ కొట్టి ఆ బోర్ డ్రిల్ చేసాము. దాని తర్వాత వాటర్ రాలేదండి అప్పుడు.
ఓకే
తర్వాత మేము జియాలజిస్ట్ని కన్సల్ట్ చేసాము. ఆయన వచ్చి ఈ పాయింట్ ఇచ్చారు. ఈ పాయింట్ ఇచ్చిన తర్వాత మనం బోర్ వేసాము. బోర్ వేసాక 1 ఇంచ్ వాటర్ వచ్చినాయి. సో now happy అండి.
ఓకే, మీరు ఇంకొక ప్లాట్ కూడా అక్కడ ఉందండి, ఇంతకుముందు మనం చేసింది.
అవునండి.
సో ఇప్పుడు ఆ ప్లాట్ దగ్గర కూడా వెళ్తాము. సో నెక్స్ట్ వీడియో అదే ప్లాట్ దగ్గర తీసుకుంటాము.
ఎస్.
ఇదండి. సో ఒక సైంటిఫిక్ పద్ధతిగా ఒక జియాలజిస్ట్ ని పెట్టుకొని సర్వే చేస్తే సక్సెస్ వచ్చే చాయిస్ ఎక్కువ ఉంటుందని కోరుకుంటున్నాము. Thank you.